నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనేసి కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడైతే అన్నం పంచడానికి అయితే బయలుదేరాము. మేమైతే బయటకు వచ్చేసాము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కాచిగూడ దగ్గర అయితే పంచడానికి అయితే వచ్చేసినాము. ఫుడ్ అంటే బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాము. బ్రేక్ఫాస్ట్ ప్లస్ ప్లేట్స్ ఎంతమంది వచ్చినారో చూడండి. ఎక్స్పెక్ట్ చేయనంత మంది అయితే వచ్చేసినారు ఇక్కడ. పాపం చాలా మంది గరీబోళ్ళు అయితే ఉన్నారు రోడ్ల పైన. నాకైతే మనసు చలించిపోయింది వీళ్ళని అయితే చూసేసి. ఇప్పుడైతే నేను వీళ్ళ ఫ్యామిలీ ఎక్కడనో నాకు అర్థం కావట్లేదు, కానీ వీళ్ళు తినేది ఇక్కడే, పండుకునేది ఇక్కడే, వర్క్ చేసేది ఇక్కడే. వీళ్ళైతే స్టేషన్లో పని చేస్తారండి. వీళ్ళైతే ఇక్కడ రిక్షా తొక్కుకుంటూ ఆటో నడుపుకుంటూ ఇక్కడైతే జీవనం గడిపేస్తుంటారు వీళ్ళైతే. పాపం వీళ్ళు ఎట్లా చేయాలో ఏమో, వీళ్ళ పరిస్థితి అర్థమైతలేదు. నెక్స్ట్ టైం అయితే బెడ్షీట్లు పంచడం అయితే జరుగుతుంది వీళ్ళకు. మనకు తోచిన సహాయం అయితే మనం చేయాలండి వీళ్ళకు. వీళ్ళ భార్య పిల్లలు ఎక్కడ ఉంటారో ఏందో, వాళ్ళకు అసలు పిల్లలు ఉన్నారా, రోడ్ల పైన ఎట్లా ఉంటారో అసలు అర్థం కావట్లేదు. వీళ్ళకు ఫుడ్ ఎట్లానో, మూడు పూటలు తిండి ఎట్లా తింటారో, ఎక్కడి నుంచి దొరుకుతుందో వీళ్ళకు, అసలు డబ్బులు ఎంత సంపాదిస్తారో ఏమో అస్సలు అర్థం కాదండి వీళ్ళ పరిస్థితి ఏమో. చూస్తుంటే మాత్రం మనసు అయితే కరిగిపోతుంది. వీళ్ళకు నా వంతు సాయం అయితే నేను చేశానండి. పొద్దున అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాను. 6 o'clock లేచి రెడీ చేసి వాళ్ళకైతే టిఫిన్ సెంటర్ వాళ్ళకైతే నేను చెప్పేసినాను, టిఫిన్ రెడీ ఉంచండి, నేనైతే మార్నింగ్ 8 o'clock 8, 7:30, 8కి అయితే ఎలా వచ్చేస్తాను అని నేను చెప్పానండి. అతను ఓకే అని రెడీ చేసుకుని టిఫిన్ అమౌంట్ కూడా పే చేసేసాను ముందే. వీళ్ళకైతే ఇడ్లీ దోశ అయితే తీసుకోవడం జరిగింది. ఈ వాటర్ అయితే మర్చిపోయానండి, సారీ. ఇది వాటర్ అయితే నెక్స్ట్ టైం కంపల్సరీ అన్నీ ప్రిపేర్ చేసుకొని వచ్చేస్తానండి. నాకు అసలు టైం దొరకలేదు. మా అబ్బాయి ఏమో హ్యాండ్ ఇచ్చేసిండు నాకు. సరిగ్గా టైం టు టైం రాకపోయేసరికి ఇబ్బంది అయిపోయింది. నేను తొందర తొందరలో వచ్చి ప్యాక్ చేసుకొని ఇవన్నీ ప్లేట్స్ అవన్నీ తీసుకునేసరికి వాటర్ అయితే మర్చిపోయాను. ఈ వాటర్ అయితే నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ చేస్తానండి. ఈ వాటర్ ఇవ్వనందుకైతే పాపం వాళ్ళకు వాటర్ గురించి ఇబ్బంది అయితే అయిపోయింది వీళ్ళకు. సారీ అండి వీళ్ళకు. ఈ నెక్స్ట్ టైం అయితే కంపల్సరీగా వాటర్ ప్రిపేర్ చేసుకొని వచ్చేసి నెక్స్ట్ టైం అయితే ఫుడ్ కానీ, లేదంటే బెడ్షీట్లు కానీ, లేకపోతే ఏదైనా అండి, నా తరఫు నుంచి అయితే నేను నాకు తోచినంత ప్రయత్నం నేనైతే చేస్తూనే ఉంటాను. ఈ వీళ్ళకనేసే కాదండి, ఎక్కడ ఎవ్వరు కనిపించినా రోడ్డు మీద అయితే పక్కా చేస్తూనే ఉంటానండి. నా పని అయితే ఆగదు. నా పని కేవలం పేదల కోసమే అండి. ఇక్కడైతే అనేక మంది కార్మికులు అయితే ఉన్నారు. ఒక్క కార్మికుడని కాను డ్రైనేజ్ ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడైతే బతకడం అయితే జరుగుతుంది. పాపం వీళ్ళని చూస్తే అయితే జాలి వేస్తుందండి నాకైతే. మీకు ఎట్లా అనిపిస్తుందో, ఈ కార్మికులను చూస్తే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే చాలా చాలా బాధగా ఉంది వీళ్ళకైతే. వీళ్ళకైతే నా వీలైనంత త్వరలో వీళ్ళు మంచి సహాయం అయితే చేస్తాను నేను. బెడ్షీట్లు పంచడం కానీ, లేదంటే మంచి ఫుడ్ భోజనం పెట్టడం కానీ, ఏదైతే నా వంతు సహాయం నేను చేస్తానండి. Thank you very much.